ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి ఇరవై రెండవ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే డబ్బు కంటే విలువైనది అనేది ఈ రోజున మీకు దొరకబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి డబ్బు కంటే విలువైనది ఏం దొరకబోతుంది, అలాగే వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, వీరి జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది మేష రాశి వారు చూడబోతున్నారు, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలకు వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి వృత్తి ఉద్యోగ రంగాలలో ముఖ్యమైన మార్పులు అయితే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులపై అధికారుల నుండి అయితే మీకు గుర్తింపు, బాధ్యతలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి. అలాగే కొత్త ప్రాజెక్టు లేదా ప్రమోషన్ గురించి చర్చలు కూడా మొదలయ్యే సూచనలు అయితే ఈ రోజునైతే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. కొందరికి ఆఫీస్లో రాజకీయ ఎదురైనా చివరికి మీ నిజాయితీకి విజయం అయితే దక్కుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహస్థితులు అనేవి ఈ రోజున అలుకు అనుకూలించడం వల్ల ఇలాంటి సూచనలు అయితే మీకు ఏర్పడబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి వ్యాపారస్తులకి కొత్త ఒప్పందాలు, లాభదాయకమైన డీల్స్ చేతికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా టెక్నాలజీ, కమ్యూనికేషన్, ట్రెండ్ రంగాలలో ఉన్న వారికి మంచి ఆఫర్లు కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు ఈ రోజున కొంచెం నిర్ణయాలు అయితే తీసుకోకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. పెట్టుబడులు పెట్టే ముందు ఈ రోజున ఈ యొక్క మేషరాశి వారి కుటుంబ జీవితంలో మాటల ద్వారా వచ్చే అపార్థాలు కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య ఉన్న దూరం తగ్గి పరస్పర అవగాహన అయితే ఈ రోజున పెరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గతంలో ఉన్న చిన్న విభేదాలు పరిష్కార దిశగా సాగుతాయి. దాంపత్య జీవితంలో నమ్మక సహకారం బలపడతాయని చెప్పుకోవచ్చు. పిల్లల విషయంలో చదువు పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. పరీక్షలు రాసే వారికి మంచి ఫలితాలు అయితే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి వీరి పిల్లల భవిష్యత్తుపై ఉన్న ఆందోళన కొంత తగ్గుతుంది. ఇంట్లో శుభకార్యాల చర్చలు కూడా మొదలయ్యే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి ఈ రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును స్మరించుట జరగవలెను. అంటే ఈ రాశి వారికి ఎదుటి వారికి బట్టి స్వభావమును మార్చుకునుట వెన్నతో పెట్టిన విద్య. ఇతరులని అర్థం చేసుకోవటంలో, మంచి చెడులను విమర్శించడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యాలను అర్థవంతంగా అయితే వినియోగించగలుగుతారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరచుట యందు చక్కటి నైపుణ్యం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యక్తులకి సహాయం చేయటం కన్నా సంస్థలకు సహాయం చేయటంపై వీరికి విశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి సున్నిత మనస్వరులు ఇతరులకు మేలు చేయాలనేది ఎప్పుడు కూడా చూస్తూ ఉంటారు. అంటే ఇతరులకి సహాయం చేయాలని ఎప్పుడు కూడా ఈ యొక్క మేష రాశుల వారు అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈరోజు మీరు ఎదుర్కొన్న అతిపెద్ద సమస్యకు ఒక పరిష్కారం అయితే లభించబోతుంది. అది కేవలం ధనం రూపంలో ఉండాలని లేదు. ఇది ఒక అద్భుతమైన అవకాశం రూపంలో కావచ్చు, లేదా మీకు ఎంతో కాలంగా వేధిస్తున్న ఒక వివాదం నుంచి విముక్తి కూడా కలగవచ్చు. మీ శత్రువులను కూడా మీ ఎదుగుదలను చూసి నోరు వెళ్ళబెట్టే రోజులు ఇవి. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి గ్రహాల కదలిక మీకు అనుకూలంగా అయితే మారబోతున్నాయి. కాబట్టి మీరు ప్ర చేసే ప్రతి పనిలో కూడా ఒక స్పష్టత అయితే ఉంటుంది. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు లేదా మీరు చేసిన కష్టానికి ఫలితం రావటం లేదని బాధపడుతున్నారా? ఇప్పుడు ఆ ఫలితం మీ ముందుకైతే వస్తుంది. మీరు పడుతున్న ఆవేదన అంతా కూడా ముగింపు దశకు చేరుతుంది. ఇక ఈ రాశిలో జీవితంలో అయితే కొత్త అధ్యాయం అయితే మొదలవుతుంది. మీరు ఎదుర్కొన్న అవమానాలు మీకు పాఠాలుగా మారాయి. ఇప్పుడు ఆ పాఠాలే మిమ్మల్ని ఒక విజేతగా నిలబెడతాయి. మీ చుట్టూ ఉన్న పరిసరాలు కూడా మారుతూ ఉంటాయి. మీలో ఒక కొత్త ఉత్సాహం ఉరకలేస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కే వేళ ఇది. ఎవరైతే మిమ్మల్ని చిన్న చూపు చూసారో వారే మీ దగ్గరికి వచ్చి సహాయం కోరే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఆర్థికంగా కుదుట పడటమే కాకుండా మీ వ్యక్తిగత జీవితంలో కూడా ఎన్నో మార్పులు అయితే చోటు చేసుకుంటూ ఉంటాయి. భయం అనేది మీ దరి తీరనివ్వకండి. ఎందుకంటే మీ వెనుక ఒక దైవ శక్తి ఉంది. అది మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ రోజున మీరు చేసే నిర్ణయాలు రాబోయే పదేండ్ల జీవితాన్ని శాసిస్తాయి. కాబట్టి ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వేయండి. తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోకూడదు. అలాగే మీ మనసులో ఉన్న భయాలను వదిలిపెట్టండి. మీరు అనుకున్న పనులన్నీ కూడా ఈ రోజునైతే నెరవేరుతాయి. ఇప్పటి వరకు మీరు ఎదురు చూసే శుభ గడియాలు మీ చెంతకు చేరాయి. ఇక మీరు దేనికైతే అర్హులో అది మీకు లభించి తీ తీరుతుంది. ప్రకృతి కూడా మీకు సహకరిస్తూ ఉంటుంది. ఇక ఈ మేషరాశిలో ఉన్న దోషాల్ని పటాపంచులైపోతూ ఉంటాయి. మీరు ఏ రంగంలో ఉన్నా సరే అందులో మీకు తిరుగులేని విజయాన్ని అయితే సాధించబోతున్నారు. ఈ కష్టాల నుండి గట్టెక్క మార్గం అయితే ఖచ్చితంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. మీకు జీవితంలోని చక్కటి రోజులుగా ముగిసిపోయాయి. ఇక వెలుగు రేఖలు స్పష్టంగా అయితే ఈ మేష రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ఈ సమయాన్ని వృధా చేయకండి. దైవ ధ్యానంలో గడపండి మరియు అంతరాత్మ చెప్పే మాటలను వినండి. మీ కన్నీళ్ళు ఆనంద బాష్పాలుగా మారే సమయం ఇదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహస్థితులు అనేవి ఇంత అద్భుతంగా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఎనలేని మార్పులైతే మీరు ఖచ్చితంగా ఈ రోజునైతే చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆగిపోయిన పనులన్నీ కూడా ముందుకు రావటం, అవి సాఫీగా జరగటం, మీకు అనుకూలంగా ఉండటం అనేది జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా గర గ్రహస్థితులు మారుతున్నాయి కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి మీలో శక్తి సామర్థ్యాలు కూడా పెరుగుతాయి. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చినా ఉంటే అది తిరిగి రావటం లేదా చాలా కాలంగా పెండింగ్లో ఉన్న బకాయిలు వసూలు కావటం వంటివి కూడా ఈ రోజున జరుగుతూ ఉంటాయి. సమాజంలో మీ స్థాయి పెరుగుతుంది. మీ మాటకు ఎదురు ఉండదు. మీరు చెప్పే విషయాలను నలుగురు శ్రద్ధగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో మీరు చేసే ప్రయాణాలు కూడా లాభదాయకంగా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఏదైనా కొత్త వస్తువును లేదా ఆస్తిని కొనుగోలు చేయాలనుకుంటే దానికి తగిన సమయం ఇదే. మీరు పడుతున్న మానసిక ఘర్షణలన్నీ కూడా ఒకేసారి మేఘాలు విడిపోయినట్లుగా విడిపోతాయి. ఇక ఖచ్చితంగా ఈ రాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో మంచి అవకాశాలు అయితే మీ ముందుకైతే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. సంతానం లేని వారికి కూడా సంతాన యోగం లేదా పిల్లల చదువు విషయంలో ఉన్న ఆందోళనలు కూడా ఈ రోజునైతే తొలగిపోతాయి. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికైతే ఇలాంటి గ్రహస్థితుల ప్రభావం వల్ల ఇలా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. సమాజంలో మీకే గొప్ప గుర్తింపుతో పాటు సంపూర్ణమైన మనశ్శాంతి, ఎన్ని రోజులుగా మీరు ఎంతో సంపాదించినా లేదా సంపాదించడానికి ఎంత ప్రయత్నం చేసినా మీ మనసులో ఒక రకమైన వెలితి ఉండేది. కానీ ఇప్పుడు మీకు లభించే ఆత్మీయత మీ మనసులోని గాయాలను పూర్తిగా మానుతుంది. ఈ డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ ఒకరు మనపై చూపించే నిజమైన ప్రేమ మరియు సమాజం మనకు ఇచ్చే గౌరవం ఇప్పటికీ ఎప్పటికీ శాశ్వతంగా నిలిచిపోతాయి. మీ కుటుంబ సభ్యుల నుండి మీరు ఆశించిన మద్దతు కూడా మీకు లభిస్తుంది.
ఇక మీకు అత్యంత ఆత్మీయులైన వారు మీ కష్టాన్ని గుర్తించి మీకు అండగా అయితే నిలబడతారు. ఇక ఈ సమయంలో మీకు కలిగే ఆనందం కోటి రూపాయలు ఇచ్చినా రాదు. అలాగే మీరు చేసే వృత్తి లేదా వ్యాపార రంగంలో ప్రతిభకు తగిన గౌరవం అనేది ఈ రోజున దక్కుతుంది. అందరూ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునేలా మీకు గుర్తింపు అయితే ఈ రోజున పెరుగుతుంది. ఇక డబ్బు కంటే విలువైంది దీనికంటే ఎక్కువ ఏముంటుందిలే. ఇక ఈ రాశి వారికి ఈ రోజు జరగబోయే సంఘటనలు మాత్రం ఇదే. కాబట్టి మీకు ఈ రాశి వారికి ఈ రోజున డబ్బు కంటే విలువైంది ఇలాంటివి సంఘటనలు అనేవి చోటు చేసుకోబోతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు ఈ వీడియోని వెంటనే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి.